Hi friends, welcome back to Apgh All in one YouTube channel. ఈ వీడియో అండర్-19 క్రికెట్కి సంబంధించి. బాయ్స్ అయితే చాలా అద్భుతంగా అయితే క్రికెట్ అయితే ఆడుతున్నారు. ముఖ్యంగా పాకిస్తాన్ వర్సెస్ ఇండియా మ్యాచ్. ఇండియా మీద ప్రతిసారి పాకిస్తాన్ ఓడిపోవాలని ప్రతి ఇండియన్ అయితే కోరుకుంటాడు. అదేవిధంగా దీనికి సంబంధించి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ICC under 19 world cup మనకి ఇండియా టీం కుర్రోళ్ళు చాలా అద్భుతంగా అయితే ఇప్పటివరకు ఆడుతూ వచ్చారు. ఇక్కడ జరుగుతున్న వేదిక వచ్చేసి బులవాయో స్టేడియము. అది జింబాబ్వేలో ఉంది. జింబాబ్వే వర్సెస్ నమీబియా రెండు దేశాలు కలిసి సంయుక్తంగా అండర్-19 మెన్స్ వరల్డ్ కప్ అయితే నిర్వహిస్తూ ఉన్నారు. చాలా బాగా జరుగుతుంది మ్యాచ్లు అయితే. మన ఇండియా టీం వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం సూపర్ 6 సంబంధించి లీగ్లో సెమీఫైనల్కి క్వాలిఫై అవడానికి పోరాటం అయితే పాకిస్తాన్ మీద జరుగుతుంది. చాలా ఉత్కంఠంగా జరుగుతుంది పోరాటము. పాకిస్తాన్ కూడా మన ఇండియా మీద 33 ఓవర్ల కంటే ముందు గెలిస్తేనే సెమీఫైనల్ చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా దాయాదుల పోరు చాలా ఉత్కంఠభరితంగా ఉండబోతుంది. అండర్-19 అంటే దాదాపు ఏజ్ 19 సంవత్సరాల లోపు కలిగిన కుర్రాళ్ళు ఎక్కువ మంది ఆటగాళ్ళు ఉంటారు కాబట్టి కొంచెం ఉడుకు రక్తము, యువరక్తం కాబట్టి అటు పాకిస్తాన్ ప్లేయర్లు, మన ఇండియా ప్లేయర్లు ఏ విధంగా ప్లే చేశారనేది నేను ఈ వీడియో ద్వారా తెలియజేయాలనుకున్నాను. ముఖ్యంగా ఇండియా ప్లేయర్స్లో చాలా అద్భుతమైన బ్యాటింగ్, ఫీల్డింగ్, బౌలింగ్ చాలా అద్భుతంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. అలాగే పాకిస్తాన్కి సంబంధించి కూడా మొత్తం 4 మ్యాచ్లు టేబుల్ పట్టిక ప్రకారం చూసుకుంటే ఇంగ్లాండ్ 4 మ్యాచ్లు గెలిచి ఇంగ్లాండ్ పాయింట్ల పట్టికలో గ్రూప్ 2 సంబంధించి పాయింట్ల పట్టిక మంది సూపర్ 6 ఇంగ్లాండ్ ఆల్రెడీ టాప్లో ఉంది. తర్వాత సెకండ్ ప్లేస్లో మన ఇండియా ఉంది, థర్డ్ ప్లేస్లో పాకిస్తాన్ ఉంది. ఇప్పటివరకు జరిగిన 3 మ్యాచ్లు మన ఇండియా గెలిచేసి ఉంది, పాకిస్తాన్ ఒక మ్యాచ్ ఓడిపోయింది. ఇప్పుడు పాకిస్తాన్కి ఇండియాకి జరగబోయేది నాలుగో మ్యాచ్. ఈ నాలుగో మ్యాచ్లో ఇండియా మీద పాకిస్తాన్ 33 ఓవర్ల కంటే ముందే చేజ్ చేసి గెలవగలగాలి. అప్పుడు మాత్రమే పాకిస్తాన్కి సెమీఫైనల్ చేరుకునే అవకాశం ఉంటుంది. అలాంటి అవకాశం మన ఇండియా కుర్రోళ్ళు అండర్-19 లోపు వరల్డ్ కప్ సంబంధించి ఏమైనా అవకాశం ఇచ్చారా, ఏ టీం గెలిచింది అనేది ఈ వీడియో ద్వారా తెలియజేయబోతున్నాను. ముఖ్యంగా పాకిస్తాన్ టాస్ గెలిచి ఫస్ట్ బౌలింగ్ అయితే ఎంచుకున్నారు. ఈ బౌలింగ్ ద్వారా ఎంచుకోవడానికి కూడా కారణం ఏంటంటే టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకొని టార్గెట్ అనేది ఎంత అనేది అర్థమైతే దాన్ని 33 ఓవర్ల లోపు క్రాస్ చేస్తే మనకి గెలుపు అవకాశంతో పాటు సెమీఫైనల్ ఆడే అవకాశం ఉంటుందని వాళ్ళ టీం మేనేజ్మెంట్ గేమ్ ప్లాన్ ద్వారా ఇలా అయితే స్కెచ్ చేసుకున్నారు. ఈ ప్రకారం మన ఇండియా కుర్రోళ్ళు తొలిగా బ్యాటింగ్ అయితే రావడం జరిగింది. ఏం జరిగింది అనేది వీడియోలోకి వెళ్ళి చూద్దాము. అండర్-19 వరల్డ్ కప్ సంబంధించి ఐసీసీ మ్యాచ్లు ఇదంతా కూడా వన్డే మ్యాచ్ కాబట్టి 50 ఓవర్లకు మ్యాచ్ అయితే ఉండబోతుంది. మన జూనియర్స్ టీమ్ కి తోడుగా సునీల్ జోషి గారు అలాగే వివిఎస్ లక్ష్మణ్ గారు అయితే మనకి తోడుగా ఉన్నట్లుగా కనిపిస్తూ ఉన్నారు. మ్యాచ్ జరిగే సమయంలో కూడా మన కుర్రోళ్ళని ఎంకరేజ్ చేస్తూ కూడా చాలా యాక్టివ్గా అయితే కనిపించారు. ఇలా జూనియర్స్ కి సంబంధించి క్రికెట్ ఇప్పుడు పాకిస్తాన్ తోటి మ్యాచ్ అయితే ప్రారంభమైంది. మన ఇండియా తరపు నుంచి ఓపెనర్స్ గా ఆరన్ జార్జి, ఈ కుర్రాడు మనకి హైదరాబాద్ టీమ్ కి ఎక్కువ ఆడుతూ ఉంటాడు. సూర్యవంశీ ఇద్దరు ఓపెనర్స్ గా వచ్చారు. ఈ స్టేడియం అంతా కూడా బులవాయిలో జరుగుతుంది మ్యాచ్ అంతా కూడా. పాకిస్తాన్ మొదటి ఓవర్ అలీ రజా బౌల్ చేయడానికి వచ్చారు. ఒక ఓవర్ పూర్తయ్యేటప్పటికి 7 రన్స్ చేయగలిగారు. రెండో ఓవర్ బౌలింగ్ సేమ్, రెండో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 13 రన్స్. మూడో ఓవర్ అలీ రజా మూడో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 24 రన్స్. 10 ఓవర్లకి మొదటి పవర్ ప్లే పూర్తవుతుంది. అప్పటి వరకు మొదటి పవర్ ప్లే కొనసాగుతుంది. గ్రౌండ్ 30 యార్డ్స్ బయట ఇద్దరు ఫీల్డర్స్ మాత్రమే ఉంటారు కాబట్టి మంచి బౌండరీలు తో ఎక్కువ రన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. స్కోర్ బోర్డు స్పీడ్ గా ముందుకు తీసుకెళ్లే అవకాశము. ఇన్ఫీల్డ్ సర్కిల్ నుండి బాల్ ను బయటకు పంపించగలిగితే చాలు, మంచి రన్స్, మంచి బౌండరీలు లభించే అవకాశం ఉంటుంది. నాలుగో ఓవర్ బౌలింగ్ సేయం, నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 32 రన్స్. ఐదో ఓవర్ బౌలింగ్ అలీ రజా, ఐదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 34 రన్స్. ఆరో ఓవర్ బౌలింగ్ సేయం, ఆరో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 35 రన్స్. ఎనిమిదో ఓవర్లో సేయం ద్వారా సేయం బౌలింగ్ చేస్తూ ఉండగా సూర్యవంశీ 30 రన్స్ చేసి 22 బాల్స్ వద్ద కీపర్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. ఇండియా 47 రన్స్ కి ఒక వికెట్ కోల్పోయింది. ఆయుష్ మాత్రే క్రీజ్లోకి వచ్చారు. ఇండియా కెప్టెన్ ఆయుష్ మాత్రే కూడా రన్స్ ఏమీ చేయకుండానే కీపర్ క్యాచ్ గా అవుట్ అవడం జరిగింది. సేఎం కు ఒకే ఓవర్లో రెండు వికెట్లు లభించాయి. క్రీజ్ లోకి వేదాంత్ వచ్చారు. 8 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 47 రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ సుబహన్ వేసిన బాల్ కి ఆర్ఎన్ జార్జి 16 రన్స్ 25 బాల్స్ కి క్లీన్ బౌల్డ్ గా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి విహాన్ వచ్చారు. కేవలం 47 రన్స్ వద్ద వరుసగా మూడు ముఖ్యమైన వికెట్లను కోల్పోయింది ఇండియా. 10వ ఓవర్ బౌలింగ్ సేఎం. 10 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 49 రన్స్, మూడు వికెట్లు కోల్పోయింది. రన్ రేటు 4.90గా ఉంది. మొదటి పవర్ ప్లే పూర్తయింది. 11వ ఓవర్ నుంచి 40వ ఓవర్ వరకు రెండో పవర్ ప్లే కొనసాగుతుంది. అవుట్ ఫీల్డ్ లో నలుగురు ఫీల్డర్స్ బయట ఉండవచ్చు. 11వ ఓవర్ బౌలింగ్ సుబన్. 11 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 50 రన్స్, మూడు వికెట్లు కోల్పోయింది ఇండియా. 12వ ఓవర్ బౌలింగ్ సేఎం. 12 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 65 రన్స్, మూడు వికెట్లు. 15వ ఓవర్ బౌలింగ్ సుబహన్. 15 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 75 రన్స్, మూడు వికెట్లు కోల్పోయింది ఇండియా. 20వ ఓవర్ బౌలింగ్ హుస్సేన్. 20 ఓవర్లకి 94 రన్స్ మాత్రమే చేయగలిగారు, మూడు వికెట్లు కోల్పోయి. రన్ రేటు 4.70గా ఉంది. 21వ ఓవర్ బౌలింగ్ మోమిన్. 21 ఓవర్ బౌలింగ్ పూర్తయ్యేటప్పటికి 99 రన్స్, మూడు వికెట్లు కోల్పోయింది. 24 ఓవర్ బౌలింగ్ హుస్సేన్ ద్వారా విహాన్ మల్హోత్రా 21 రన్స్ 43 బాల్స్ కి కాటన్ బౌల్డ్ గా అవుట్ అయ్యారు. హుస్సేన్ క్యాచ్ అద్భుతంగా క్యాచ్ పట్టడం వల్ల కాటన్ బౌల్డ్ గా వెనుదిరగడం జరిగింది. క్రీజ్ లోకి అభిజ్ఞన్ కుందు వచ్చారు. 24 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 104 రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది ఇండియా. 25వ ఓవర్ బౌలింగ్ మోమిన్. 6 బాల్స్ కి ఒక రన్ మాత్రమే ఇచ్చారు. చాలా అద్భుతమైన బౌలింగ్ చేస్తుంది పాకిస్తాన్. 25 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 110 రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది ఇండియా. సగం ఇన్నింగ్స్ పూర్తయింది. రన్ రేటు 4.37గా ఉంది. పాకిస్తాన్ బౌలింగ్ చాలా బాగుందనిపించింది. మీడియం పేస్ బౌలర్లు అలాగే స్పిన్ బౌలర్లు కూడా మంచి ప్రదర్శన అయితే ఇస్తూ బౌల్ చేస్తున్నారు. 26 ఓవర్ బౌలింగ్ హుస్సేన్. 26 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 115 రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది ఇండియా. 28వ ఓవర్ కి 123 రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయి చేయగలిగారు. 29వ ఓవర్ కి 132 రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది. 30 ఓవర్ బౌలింగ్ సేఎం ద్వారా కుందు 7 రన్స్ మాత్రమే చేసి కీపర్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. అందరూ అవుట్ అని సెలబ్రేట్ చేసుకుంటున్న టైంలో థర్డ్ అంపైర్ చెక్ చేసి అది నో బాల్ గా ఇచ్చారు. ఇక్కడ ముఖ్యంగా అండర్-19 ఆటలకు సంబంధించి డిఆర్ఎస్ రివ్యూ తీసుకోవడానికి అవకాశం ఉండదు. థర్డ్ అంపైర్ లేదంటే గ్రౌండ్ లో ఉన్న ఇద్దరు అంపైర్లు చెక్ చేసి చెప్పడమే. అంపైర్ నిర్ణయం తొలి నిర్ణయంగా ఉంటుంది. ఈ విధంగా డిఆర్ఎస్ తీసుకోవడానికి, రివ్యూ తీసుకోవడానికి అయితే అవకాశం లేదు. ఈ విధంగా ఒక మంచి లైఫ్ అయితే లభించిందని చెప్పుకోవచ్చు కుందుకు. అది నో బాల్ గా ఇవ్వడం జరిగింది. మంచి లైఫ్ అయితే లభించింది కుందుకు. 30వ ఓవర్ పూర్తయ్యేటప్పటికి 140 రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయి వేదాంత్ త్రివేది తన రైట్ హ్యాండ్ బ్యాటర్ ద్వారా అర్ధ సెంచరీ, అద్భుతమైన రైట్ హ్యాండ్ బ్యాటింగ్ చేస్తూ అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నారు. 50 రన్స్ 74 బాల్స్ వద్ద వికెట్లు పడుతున్న సమయంలో ధైర్యంగా క్రీజ్ లో నిలబడి అర్ధ సెంచరీ పూర్తి చేసుకోవడం చాలా బాగా అనిపించింది. 31 ఓవర్ బలోచి, కొత్త బౌలర్, తన మొదటి ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. 31 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 146 రన్స్, నాలుగు వికెట్లు కోల్పోయింది ఇండియా. 33వ ఓవర్ బౌలింగ్ బలోచ్ ద్వారా కుందు 16 రన్స్ వద్ద క్యాచ్ అవుట్ గా వెనుజరగడం జరిగింది. క్రీజ్ లోకి అంబరీష్ వచ్చారు. 33 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 149 రన్స్, ఐదు వికెట్లు కోల్పోయింది ఇండియా. 34 ఓవర్లకి 150 రన్స్, ఐదు వికెట్లు కోల్పోయింది ఇండియా. 35వ ఓవర్ పూర్తయ్యేటప్పటికి 153 రన్స్, ఐదు వికెట్లు. 36 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 160 రన్స్, ఐదు వికెట్లు. 37వ ఓవర్కి 168, ఐదు వికెట్లు. 38వ ఓవర్ పూర్తయ్యేటప్పటికి 172, 39వ ఓవర్కి 178, 40వ ఓవర్కి 181. ఆఖరి 10 ఓవర్లు మూడవ పవర్ ప్లే ఆరంభం. ఐదుగురు ఫీల్డర్లు ఇన్ఫీల్డ్ లో ఖచ్చితంగా ఉండాలి. మిగతా ఎట్లాగైనా సెట్ చేసుకోవచ్చు. ఈ విధంగా 41 ఓవర్ బౌల్ చేయడానికి మోమిన్ ద్వారా వేదాంత్ త్రివేది 68 రన్స్ 98 బాల్స్ కి క్యాచ్ అవుట్ గా వెనుదిరగడం జరిగింది. క్రీజులోకి కనిష్క్ వచ్చారు. 41 ఓవర్లకి 186 రన్స్, ఆరు వికెట్లు కోల్పోయింది ఇండియా. 43వ ఓవర్ బౌలింగ్ హుసేన్. 43 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 197 రన్స్, ఆరు వికెట్లు కోల్పోయింది ఇండియా. 44వ ఓవర్ అంబరీష్ 23 రన్స్ వద్ద కీపర్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. ఇలా 44 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 200 రన్స్ పూర్తయి ఏడు వికెట్లను కోల్పోయింది. అంబరీష్ ఏడో వికెట్ రూపంలో వెనుదిరగడం జరిగింది. క్రీజులోకి కిలాన్ పటేల్ వచ్చారు. 45 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 208 రన్స్, 7 వికెట్లు కోల్పోయింది ఇండియా. 46వ ఓవర్ బౌలింగ్ అలీ రజా తన 10వ ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటికీ 10 ఓవర్లు బౌల్ చేసి 55 రన్స్ ఇచ్చి ఒక వికెట్ తీయడం జరిగింది అలీ రజా. 46వ ఓవర్ బౌలింగ్ పూర్తయ్యేటప్పటికి 213 రన్స్, 7 వికెట్లు కోల్పోయింది ఇండియా. 47వ ఓవర్ బౌలింగ్ సేఎం తన 9వ ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటికి 8 ఓవర్లు బౌల్ చేసి 40 రన్స్ ఇచ్చి 2 వికెట్లు తీయడం జరిగింది. 47వ ఓవర్ బౌలింగ్ పూర్తయ్యేటప్పటికి 227 రన్స్. 48వ ఓవర్ బౌలింగ్ సుభాన్ 9 ఓవర్లు ఇప్పటికి 8 ఓవర్లు పూర్తి చేసి 24 రన్స్, ఒక వికెట్ తీయడం జరిగింది. 48వ ఓవర్ పూర్తయ్యేటప్పటికి 234 రన్స్. 49వ ఓవర్ సేఎం బౌలింగ్ తన 10వ ఓవర్ బౌలింగ్ చేయడానికి వచ్చారు. ఇప్పటికి 9 ఓవర్లు బౌల్ చేసి 54 రన్స్, 2 వికెట్లు తీయడం జరిగింది. 49వ ఓవర్ పూర్తయ్యేటప్పటికి 250 రన్స్, 7 వికెట్లు కోల్పోయింది ఇండియా. 50వ ఓవర్ బౌలింగ్ సుభాన్ ద్వారా కిలాన్ కనిష్కుల పరుగుల భాగస్వామ్యం 34 బాల్స్ కి అర్ధ సెంచరీ 50 రన్స్ అయితే చేయగలిగారు భాగస్వామ్యంగా. కిలాన్ 21 రన్స్ చేసి క్లీన్ బౌల్డ్ గా అవుట్ అయ్యారు. సుభాన్ బౌలింగ్ లో క్రీజ్ లోకి దీపేష్ వచ్చారు. కనిష్క్ 35 రన్స్ 29 బాల్స్ కి బౌండరీ వద్ద క్యాచ్ అవుట్ గా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి హనీల్ వచ్చారు. 49.5 బాల్స్ ఆడి ఒక బాల్ మిగిలి ఉండగా ఇండియా బ్యాటర్స్ ఆల్ అవుట్ అయ్యారు. 50 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 252 రన్స్, 10 వికెట్లను పూర్తిగా కోల్పోయింది. 252 రన్స్ మంచి టార్గెట్ అయితే పాకిస్తాన్ ఇవ్వడం జరిగింది. పాకిస్తాన్ టార్గెట్ 253. పాయింట్ల పట్టిక ప్రకారం ఇంగ్లాండ్ క్వాలిఫై అయ్యి మొదటి స్థానంలో ఉంది కాబట్టి పూర్తిగా 50 ఓవర్లు ఆడితేనే మన ఇండియాకి రెండు బ్యాటింగ్ అయితే పూర్తయింది. మన ఇండియా బౌలింగ్ ఎలా ఉందో చూద్దాము. పాకిస్తాన్ బ్యాటింగ్ అయితే స్టార్ట్ అయింది. పాకిస్తాన్ ఓపెనర్స్ గా హంజా, సమీర్ వచ్చారు. ఇండియా మొదటి ఓవర్ బౌలింగ్ అంబరీష్ మొదటి ఓవర్ పూర్తయ్యేటప్పటికి 5 రన్స్ ఇచ్చారు. రెండో ఓవర్ బౌలింగ్ హనిల్ పటేల్ 2 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 18 రన్స్. మూడో ఓవర్ బౌలింగ్ అంబరీష్ 19 రన్స్ పూర్తయ్యేటప్పటికి వచ్చాయి. అంబరీష్ మొత్తం 6 బాల్స్ కి ఒక్క రన్ మాత్రమే ఇవ్వడం జరిగింది. చాలా మంచి బౌలింగ్ అనిపించింది అంబరీష్ ద్వారా. నాలుగో ఓవర్ బౌలింగ్ హెనిల్ సమీర్ 9 రన్స్ 11 బాల్స్ వద్ద ఎల్బీడబ్ల్యూ అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి ఉస్మాన్ వచ్చారు. నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 23 రన్స్, ఒక వికెట్ కోల్పోయింది పాకిస్తాన్. ఐదో ఓవర్ బౌలింగ్ అంబరీష్ ఐదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 28 రన్స్. ఆరో ఓవర్ బౌలింగ్ హెనిల్ ఆరో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 32 రన్స్. ఏడో ఓవర్ బౌలింగ్ అంబరీష్ ఏడో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 42 రన్స్. ఎనిమిదో ఓవర్ ప్లే మొదలైంది. 11వ ఓవర్ బౌలింగ్ దీపేష్ 11వ ఓవర్కి పూర్తయ్యేటప్పటికి 64 రన్స్. 13వ ఓవర్కి 75 రన్స్. 14 ఓవర్ బౌలింగ్ కిలాన్ 14 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 79 రన్స్. 15 ఓవర్ బౌలింగ్ కనిష్క 15 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 81 రన్స్. 16 ఓవర్ బౌలింగ్ మళ్ళీ కిలానే వచ్చారు. 16 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 87 రన్స్. 17 ఓవర్లో హంజా 42 రన్స్ 49 బాల్స్ వద్ద క్లీన్ బౌల్డ్ గా అవుట్ అవడం జరిగింది. అర్ధ సెంచరీ కొంచెం ఉంటే అర్ధ సెంచరీ చేసుకోగలిగారు. కానీ ఇలాంటి టైంలో పాకిస్తాన్ వికెట్ తీయడం ఇండియా ఖచ్చితంగా అవసరం కాబట్టి హంజాని 42 రన్స్ వద్ద క్లీన్ బౌల్డ్ గా అవుట్ చేయడం జరిగింది. ఈ విధంగా 17 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 88 రన్స్. 18 ఓవర్ బౌలింగ్ దీపేష్ క్రీజ్ లోకి ఫర్హాన్ వచ్చారు. 18 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 93 రన్స్, 2 వికెట్ 84 బాల్స్ కి 84 రన్స్ కావాలి. ఖచ్చితంగా ఇది టార్గెట్ మన ఇండియా మీద పాకిస్తాన్ గెలవాలంటే 84 బాల్స్ 84 రన్స్ చేయాల్సిన పరిస్థితిలో ఉంది. 33 ఓవర్లకి 253 రన్స్ చేయలేక అండర్-19 వరల్డ్ కప్ నుండి సెమీఫైనల్ చేరుకోలేకపోయింది. ఇదే విధంగా టార్గెట్ ఛాలెంజ్ పరంగా కూడా ఏం జరుగుతుందనేది చూద్దాము. 37 ఓవర్ బౌలింగ్ విహాను బలోచి 3 రన్స్ మాత్రమే చేసి 20 బాల్స్ కి క్యాచ్ అవుట్ గా వెళ్లారు. అంటే 20 బాల్స్ కి 3 రన్స్ మాత్రమే చేయగలిగారంటే మన ఇండియా టీము జూనియర్స్ బౌలింగ్ అంత టఫ్ గా ఉందనేది అర్థం చేసుకోవాలి. 20 బాల్స్ ఆడి 3 రన్స్ మాత్రమే చేయగలిగాడు బలోచి. ఈ విధంగా క్యాచ్ అవుట్ గా వెళ్ళడం జరిగింది. క్రీజ్ లోకి సుభాన్ వచ్చారు. 37 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 172 మాత్రమే చేయగలిగి 6 వికెట్లు కోల్పోయింది పాకిస్తాన్. 38 ఓవర్ బౌలింగ్ ఆయుష్ 38 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 175 రన్స్ మాత్రమే చేయగలిగి 6 వికెట్లు పోయింది. ఇలా 46 ఓవర్కి 194 రన్స్ చేసి 9 వికెట్లు కోల్పోయింది. ఇలా వికెట్లు వెంట వెంటనే కోల్పోతూనే ఉంది పాకిస్తాన్. 47 ఓవర్ బౌలింగ్ కిలాన్ ద్వారా ఆల్ అవుట్ గా అవడం జరిగింది కిలాన్ బౌలింగ్ లో. ఇలా 58 రన్స్ తేడాతోటి మన ఇండియా పాకిస్తాన్ మీద విజయం సాధించింది. పాకిస్తాన్ మీద విజయం సాధించడంతో పాటు సెమీఫైనల్ కూడా ఖరారైంది. Thank you.